లేవు, అజ్ఞానం లేదు, జ్ఞానము లేదు, ఏదీ లేదు, ఏ అనుభవం లేదు, కానీ తానున్నాడు. ఆ తానున్నవాడు కూడా మరి పోవాలి కదా. పోవాలంటే తాను స్మృతి రూపంలో ఉన్నది ఏదైనా జ్ఞాపకం వస్తే మళ్ళీ వ్యవహారంలో దిగుతాడు. కాబట్టి స్మృతి పోగొట్టుకొని ఆయన అని చెప్పాము. స్మృతి పోగొట్టుకోవాలంటే ఏ సాధన పనికిరాదు వీసానికి అన్నారు. ఏ సాధన పనికిరాదంటే అష్టతనువులు తనువులు లేకుండా పోయినాయి కాబట్టి, పనిముట్టు తనువే కాబట్టి, తనువు లేనప్పుడు సాధన ఉండదు కాబట్టి అక్కడ ఏ సాధన ఉండదు. మరి ఏమిటి మార్గము? నిన్ను విడిపించేవాడు ఎవడైతే ఎరుక విడిచాడో ఎరుక విడిచినటువంటి గురువే నిన్ను విడిపించగలడు. ఆ ఎరుక విడిచినటువంటి గురువుని అశరీరి అంటారు. అశరీరైనటువంటి గురువు మాత్రమే విడిపించగలడు. అశరీరైన వాడు ఎరుక విడిచి ఉన్నాడు. వాడు వచ్చి శిష్యుడు ఏం బోధిస్తాడు? శిష్యుడు ఎరుక విడిచినటువంటి గురువుని ఏదో పద్ధతిలో మళ్ళీ ఎరుకలోకి తేవాలి. ఏదో పద్ధతి చేయాలంటే మళ్ళీ సాధనలోకి దిగుతాం. సాధన అనేది అక్కడ లేదు, కుదరదు, తనువులు పోయినాయి. తనువులు పోయినప్పుడు సాధన లేనప్పుడు ఏం చేయాలి? అందుకే బృహద్వాసిష్ట సిద్ధాంతం అని పేరు పెట్టాల్సి వచ్చింది. అచలను నేను చెప్పేదంతా అచల బోధ. అచల బోధకు నువ్వు వెళ్ళాలి అంటే నేరుగా అచల బోధకు వెళ్ళడం సాధ్యం కాదు. అద్వైత పద్ధతిలో పరమేశ్వరుడు దాకా వెళ్ళి ఈ పరశివ సత్తాని కనిపెట్టి ఈశ్వర పంచీకరణ ద్వారా నువ్వెవరో తెలుసుకుంటే అటువంటి ఎరుకలో, అఖండ ఎరుకలో ఈ ద్వాదశి షోడశిలో 4 పద్ధతులు 4 స్టేజీలు చేస్తే అక్కడ నువ్వు కొంతవరకు విడుదల పొందావు. విడుదల పొందాను అనుకొని అక్కడ ఆగిపోతున్నారు అద్వైతులు. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే మిగిలిపోయినటువంటి వాసనలన్నీ కూడా వేయించిన విత్తనాలు అన్నారు ఆ సంచిత కర్మలు. ఇక్కడ వీళ్ళేం చెబుతున్నారంటే అది స్మృతి రూపంలో ఉన్నాయి కానీ పూర్తిగా పోలేదు నాయన, అది ఎప్పుడప్పుడు నీ జ్ఞప్తికి వస్తే మళ్ళీ నువ్వు మళ్ళీ వ్యవహారంలో దిగుతావు, జ్ఞాపకంలో లేనంత మాత్రాన అయిపోయింది అనుకోబాక ఆ పై పద్ధతి ఒకటి ఉన్నది, ఆ పద్ధతిలో చెయ్యాలి. మరి ఎలా చేయాలి అంటే సాధన కుదరదు కాబట్టి ఈ బృహద్వాసిష్ట పద్ధతిలో పరమాత్మ దాకా వచ్చి తీరాల్సిందే. ఆ పరమాత్మ అంటే సర్వవ్యాపక చైతన్యమే. ఎప్పుడైతే సర్వవ్యాపక చైతన్యం ఉందో దాని పేరే ఎరుక. దాని పేరే వీడు అష్టతనం నుంచి విడుదల పొందాడు కాబట్టి దాని పేరే అఖండ ఎరుక. అఖండ ఎరుకలో ఎరుక లేదు కానీ ఎరుక వచ్చే ప్రమాదం స్మృతి రూపంలో దాక్కుని ఉన్నది. స్మృతి అనేది అఖండ ఎరుక మాటను దాగి ఉన్నది. దాగి ఉన్న ఎరుక ఆ స్మృతిని తీసేయడం మన వల్ల కాదు. ఎరుకనే పోగొట్టాలి. ఎరుక పోగొట్టడానికి సాధన పనికిరాదు. అందుకని అశరీరి గురువు దగ్గరికి వెళ్ళాడు. అశరీరి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఎరుకలోకి దిగితే లేని ఎరుకలోకే దిగుతాడు. ఎరుక విడిచినటువంటి గురువు ఎప్పుడు కూడా ఆయనకి ఎరుకలోకి దిగాలి అంటే లేని ఎరుకలోకి దిగుతాడు. నేను మరుపులోకి వెళ్తాను, మళ్ళీ ఎరుకలోకి వస్తాను, కానీ లేని ఎరుకలో ఎప్పుడు ఉండను నేను.
ఇటువంటి శిష్యుడు తాను మాత్రం ఉన్న ఎరుకలో ఉన్నాడు, గురువు మాత్రం ఎరుక విడిచి ఉన్నాడు. ఆయన్ని లేనెరుకలోకి తీసుకొచ్చాడు. ఎలా తెచ్చాడు అంటే ఈ లేనెరుక కానీ ఉన్నెరుక కానీ చైతన్యమే. చైతన్యము ఏకత్వము, చైతన్యము అద్వయము, రెండోది లేదు. చైతన్యము సర్వవ్యాపకము. ఈ శిష్యుడే కాదు, గుర్తించిన వాడు గుర్తించని వాడు అందరూ కలిసి గురువు యొక్క చైతన్యంలో మమేకమై ఉన్నాడు, అనుస్యూతమై ఉన్నాడు, ఏకత్వం పొందున్నాడు, ఒక్కటిగా ఉన్నాడు. ఎప్పుడైతే గురువుని శిష్యుడు తాను కూడా చైతన్య రూపంలో పరమాత్మ రూపం దాకా సాధన చేసి పొందాడో అటువంటి సాధనా స్థితిలో అతని చైతన్యమే ఉన్న ఎరుకగా గురువు ఎరుక విడిచినటువంటి గురువుని లేని ఎరుకలోకి దింపి ఇద్దరు ట్యూన్ అయ్యారు. ఆ గురువు యొక్క ఎరుకలో శిష్యుడు కలిసిపోయాడు. గురువు సహజ స్థితి ఎరుక విడిచి ఉండటమే. శిష్యుడు మేలుకొలిపితే లేనెరుకలోకి దిగాడు. శిష్యుడు కలిసిపోగానే శిష్యుడు గురువుతో కలిసిపోయాడు. శిష్యుడు గురువుతో కలిసిపోతే శిష్యుని యొక్క ప్రభావం గురువు మీద లేదు. ఎప్పుడైతే గురువు మీద శిష్యుని ప్రభావం లేదో అతను మళ్ళీ తన ఎరుక విడిచిన స్థితి సహజ స్థితికి వెళ్ళాడు. ఎవరైనా సరే మీ సహజ స్థితిలోనే మీరు ఉండటానికి ఇష్టపడతారు. అసహజ స్థితికి మిమ్మల్ని తీసుకొస్తే ఎప్పుడెప్పుడు సహజ స్థితికి వెళ్దామని చూస్తారు. ఇలా గుంజి కొట్టినప్పుడల్లా కూడా శిష్యుడు లేని ఎరుకలో గురువు దిగుతాడు. శిష్యుడు ప్రమేయం తగ్గిపోగానే తన సహజ స్థితి అయినటువంటి ఎరుక విడిచిన స్థితికి వెళ్తాడు. ఆ రకంగా లేని ఎరుకలో ఉన్నటువంటి గురువు ఎరుక విడిచిన స్థితికి వెళ్ళటంతోనే ఈ శిష్యుడు గురువు ఏకమవటం మూలన ఆ శిష్యుడు కూడా గురువు చంకలో కూర్చొని గురువు ప్రయాణంతో తన ప్రయాణం కూడా సాగింది. దీన్ని వార్తిక పద్ధతి అంటారు. ఈ వార్తిక పద్ధతిలో శిష్యుడు ప్రయాణం చేయడు, శిష్యుడు సాధన చేయడు. సాధన చేయటానికి అష్టతనువులు లేవు అక్కడ. శిష్యుడు సచ్చిష్యుడైన వాడు, అచల బోధకి ఎరుక విడవలసినటువంటి వాడు. ఆ సచ్చిష్యుడికి అర్హత ఏమిటంటే పరమాత్మ చైతన్యంలో ఉండి, చైతన్య స్వరూపంగా ఉండి ఆ చైతన్యంతో అశరీరి గురువు యొక్క చైతన్యంతో ట్యూన్ కావాలి, ఆ చైతన్యంలో ఏకం కావాలి. ఏకమైనప్పుడు ఆ సహజ స్థితికి లేనెరుకలో ఉన్న గురువు ఎప్పుడైతే ఎరుక విడిచిన స్థితికి వెళ్ళిపోతాడో, శిష్యుడు కూడా సంకన పెట్టుకు వెళ్తాడో, శిష్యుడు కూడా ఎరుక విడుస్తాడు. శిష్యుడు ఎప్పుడైతే ఎరుక విడిచాడో మళ్ళీ గురువు ఊరకుంటాడు. గురువు ఊరుకోగానే వీడి పాత అలవాటు ప్రకారం మళ్ళీ చైతన్యంలోకి దిగుతాడు. చైతన్యంలోకి దిగితే మళ్ళీ అనుమానం వస్తుంది, గురువుగారు ఏంటి మళ్ళీ వచ్చేసాను నేను అని. మళ్ళీ వచ్చానంటే కావాలంటే మళ్ళీ పంచదశి ఇంకోసారి చెబుతాం, మళ్ళీ ఎరుకలోకి వచ్చావా, ఇదంతా లేదయ్యా కల్లా చెప్తారు అట్లాగే మళ్ళీ చెప్తారు. అట్లా అనేక సార్లు చెప్పిన తర్వాత అనేక సార్లు తనైనటువంటి సచ్చిష్యుడు కాబట్టి ఎప్పుడు సర్వవ్యాపక చైతన్య స్థితిలో కూర్చోవటం చేత అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర్చుంటాడు. ఇతను ఎరుక నుంచి విడుదల పొందేదాకా.
మళ్ళీ చైతన్యంలో కూర్చుంటాడు. చైతన్యంలో ఎప్పుడు కూర్చున్నాడో గురువుని దింపుతాడు. గురువు ఏమో లేని ఎరుకలో దిగుతాడు. వీడు ఉన్న ఎరుకతో లేని ఎరుక, ఎరుకొచ్చేసరికి లేని ఎరుక ఉన్న ఎరుక రెండూ లేదు. గురువు అనుభవంలో అది లేని ఎరుక కానీ శిష్యుడి అనుభవంలో ఉన్న ఎరుక, ఏ ఎరుకైనా కానీ రెండు ఏకత్వంగా ఉన్న చైతన్యమే. ఆ చైతన్యంలో గురుడు శిష్యుడు ఏకమాయను అని. గురుడు శిష్యుడు ఎప్పుడైతే ఏకమయ్యాడో గురువు సహజ శిష్యుడి యొక్క ప్రభావం గురువు మీద లేదు. ఎప్పుడైతే ప్రభావం లేదో లేనెరక గుంజిపట్టేటువంటి ఫోర్స్ లేదు. గుంజిపట్టే ఫోర్స్ లేకపోతే మళ్ళీ సహజంగా ఎరుక విడికిన స్థితికి వెళ్ళాడు. ఎప్పుడైతే సహజంగా లేని ఎరుక నుంచి ఎరుక విడి స్థితికి గురువు వెళ్ళాడో శిష్యుడు కూడా ఆయన వెంబడే వెళ్ళిపోయినాడు. ఇట్లా అనేక సార్లు చేస్తే శిష్యుడు స్థిరమయ్యాడు. ఇట్లా స్థిరమయ్యబోయే ముందు గురువు ఒక కోరిక కోరాడు. గురుదక్షిణ ఇవ్వవా అని అడిగాడు. ఏమిటండి గురువుగారు, నా దగ్గర అన్నీ విడిచిపెట్టాను, తనువులు కూడా లేవు, దృశ్యము లేదు, దృక్కు లేదు, ఏమి లేదు, ఏమి ఇవ్వగలను, నీ ఎరుకనే నాకు ఇచ్చా. సరే అన్నాడు. ఎరుకను గురువుకి దానం చేశాడు. ఎరుకను గురువుకి దానం చేసి ఎరుక విడిచాడు. గురువు ఏం చేశాడు? నీకు ఎరుక లేదు, ఇప్పుడు నువ్వు ఎరుక విడిచావు, నా ఎరుక నీకు ఇస్తున్నాను, ఇది నా ఎరుక, నీ ఎరుక కాదు, వచ్చే అనుభవాలన్నీ నీ అనుభవాలు కాదు, నీ అనుభవాలన్నీ లేని అనుభవాలు, కనుక నీ ఎరుక కూడా లేని ఎరుక అవుతుంది. ఈ ఎరుకతోటి ఈ జనంలో జనంతో సామాన్యంగా తిరుగు అని. అట్లా ఎరుక విడిచిన వాడు జనంలో సామాన్యంగా తిరిగితే అతను ఎరుక విడిచిన వాడా ఎరుకలో ఉన్నవాడా అని ఎవరు గుర్తించలేరు. ఒక అశరీరి మాత్రమే ఇటువంటి శిష్యుడిని గుర్తించగలడు. శరీరులు ఎవ్వరూ కూడా ఎరుకతో ఉన్నారని అనుకుంటారు కానీ వీడు ఎరుక విడిచి కూడా ప్రవర్తిస్తున్నాడు అనుకోరు. వాడు ప్రవర్తించేదంతా లేని ఎరుకతో. మీ సంసారంలో కుటుంబ సభ్యులంతా లేని ఎరుకతో ఉన్నటువంటి మీ వాళ్ళని ఎవరన్నా చూస్తే మీరే ఆడేదో తప్పుడు పనులు చేస్తున్నాడు, వాడేదో నువ్వు చెప్పిన మాట వింటలేదని మీరు పొరపాటు పడతారు. కానీ వాడు లేని ఎరుకతో ఉన్నాడు, వాడికంటూ ఏది లేదు, ఏది కర్తవ్యంగా చేయాలో అలా చేస్తూ ఉన్నాడు. ఆ రకంగా గురువుకి ఎప్పుడైతే గురుదక్షిణగా తన ఎరుకని సమర్పించుకున్నాడో గురువు మళ్ళీ తన ఎరుకని అప్పుగా ఇచ్చి, ఈ ఎరుక నాది నీది కాదు, నువ్వు లేని ఎరుకతోనే ఉన్నావు, ఎరుక నీ ఎరుక కాదు కాబట్టి నువ్వు చేసే పనులన్నీ లేని ఎరుక అని చెప్పి శిష్యుడికి చెప్పేసి వదిలేస్తాడు. అట్లా పోయినప్పుడే పునర్జన్మ లేదు, స్మృతి రూపంలో కూడా బాధించదు, స్మృతి రూపంలో ఉన్నది జ్ఞప్తికి వచ్చే అవకాశం లేదు. దీనికి ఒక కథ చెప్పి ముగిద్దాం. పరమానంద శిష్యులు వెర్రివాళ్ళు మూర్ఖులని మీరు అనుకుంటారు. పరమానంద శిష్యులకి ఒక పాక ఉంది, ఇల్లుంది. ఆ ఇంట్లో ఎలుకలు ఉన్నాయి. ఎలుకలు చంపడానికి వాళ్ళు అనేక ప్రయత్నాలు చేశారు. మందు పెట్టినా పోలా, ఏం చేసినా పోలా, తరిమేస్తే కూడా పోలా. కొన్నాళ్ళు దాక్కొని మళ్ళీ వస్తున్నాయి. కొన్నాళ్ళు లేవు కదా అనుకుంటే మళ్ళీ ఎప్పుడప్పుడు బాధ పెడుతున్నాయి. అప్పుడు వాళ్ళు ఆలోచించి ఏం చేశారంటే ఇల్లు తగలబెట్టారు. ఇల్లు తగలబెడితే ఎలుకలు చచ్చాయా, బయటికి పోయినాయా? మనం అన్నీ విడుదల పొందాము. దృశ్యాలు లేవు, దృక్కులు లేవు, తనువులు లేవు, ఎరుక మాత్రం ఉంది. ఆ ఎరుక పేరు ఇల్లు. స్మృతి మాత్రం ఉంది, ఆ స్మృతి పేరు ఎలక. ఇల్లు ఎలక తప్ప ఏదీ లేదు, మూడో వస్తువు లేదు, రెండే ఉన్నాయి. ఎలక ఎక్కడికి పోతుంది?
చచ్చిందా? ఎరుకుంటే చచ్చిందని చెబుతాం. పారిపోయిందా? ఎరుకుంటే పారిపోయిందని చెబుతాం. ఇల్లు తగలబడింది, ఇల్లు పేరే ఎరుక. ఎరుక అనే ఇల్లు తగలబడితే ఎలక ఉన్నదో పోయిందో ఎవడికి పట్టింది? ఎరిగిన వాడికే కదా ఎలక ఉందో చచ్చిందో పారిపోయిందో చెప్పేది. ఎలక సంగతి మనకు అనవసరం. ఇల్లే పోయింది, ఇల్లు అంటే ఎరుకే పోయింది. ఎరుకపోతే స్మృతి పోయింది. కాబట్టి ఎరుక ఉంచి స్మృతి పోగొట్టడం కుదరదు. కాబట్టి స్మృతి పోవాలంటే ఎరుకే పోవాలి. స్మృతి అనే ఎలక చావాలంటే ఇల్లే తగలబెట్టాలి. కనుక అచల సిద్ధాంతంగా పరమానంద శిష్యులు మూర్ఖులు కాదు, చాలా గొప్ప జ్ఞానులు. జై.
Yeah.